ఇక్కడ బేసిక్గా ఒకటండి, వాళ్ళు ప్రస్తావించినటువంటి కాన్సెప్ట్ ఏంటంటే అదానీని టార్గెట్ చేస్తా, అక్కడ jagan ని టార్గెట్ చేస్తా పెట్టింది కాదు.
అవును. ఉమ్,
ఆ సోరోస్ అనేటువంటి సంస్థ ఎవడైతే భారతదేశాన్ని ఆర్థికంగా చిన్నాభిన్నం చేయడం, అదే సందర్భంలో భారతీయ జనతా పార్టీని కానీ నరేంద్ర మోడీని కానీ అధికారంలోకి రానియకూడదు అన్నటువంటిది వీళ్ళ ప్రధాన ఎజెండా.
ఉమ్,
సోరోస్ అనేటువంటి వాడు నడుపుతుంటాడు. వాడు ఓపెన్గా 2022లో అనౌన్స్ చేశాడు,
ఉమ్, ఉమ్. అంటే మధ్యలో మరి jagan ఎక్కడి నుంచి వచ్చాడు వాళ్ళకి?
నేనంటోంది మోడీ అదానీలను నాశనం చేస్తాను, తద్వారా దానికి ఎన్ని లక్షల కోట్లైనా చేశారు, రకరకాల ప్రయత్నాలు చేశారు, తప్పుడు కథనాలు ప్రొజెక్ట్ చేసి.
ఉమ్, ఉమ్, అవును అవును.
అయినా అదానీ మళ్ళీ 6 నెలల్లో కోలుకున్నాడు, ఏడాది తిరిగేటప్పటికి మళ్ళీ వెల్ సెటిల్డ్ అయ్యాడు. అతన్ని దెబ్బ కొట్టడానికి ఈ దఫా వేసినటువంటి దాంట్లో అదానీ మీద వేసిన దాంట్లో jagan అనేటటువంటి పాయింట్ ఒకటి.
ఉమ్,
అక్కడ వాళ్ళు వేసినటువంటిది ఇద్దరు వ్యాపారస్తుల తగవు.
ఉమ్, ఉమ్,
అందులో వేసినటువంటి పిటిషన్లో ఏంటంటే దాన్ని ఎలాగా డైరెక్ట్గా అసలు అమెరికా ఎవడు మన దేశంలో ఉన్నటువంటి ఒక వ్యాపారవేత్త మీద కేసు పెట్టడానికి కుదరదు చట్ట ప్రకారం.
ఉమ్,
దానికి ఏం చేశారు తెలివిగా, అక్కడ మనోడు కూడా అదానీ కూడా ఇప్పుడు మనకి ఇక్కడ సెబీ ఇవి ఉంటాయి కదా మనకి, ఏది మన స్టాక్ ఎక్స్చేంజ్లో రిజిస్టర్ చేయించుకుంటాం, అదే కదా అదానీ ఆస్తి ఎంత అని చెప్పడానికి.
ఉమ్, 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 ఉమ్,
అక్కడ అట్లాంటి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు కాబట్టి అక్కడ చట్టాలకు లోబడతాడు.
ఉమ్, ఉమ్,
దాన్ని అడ్డు పెట్టుకుని అదానీకి ఓ $1600 మిలియన్ ఎంతో అప్పు వచ్చింది అక్కడ.
ఉమ్.